అందరికీ నమస్కారం. మన సమాజానికి మూలమేంటి? పునాది ఏంటి? అదేనండి కుటుంబం. కాని ఒక కుటుంబాన్ని ఆనందంగా, సామరస్యంగా, ఒక ఆదర్శంగా తీర్చిదిద్దడం ఎలా? సరే, ఈరోజు మనం పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారి అద్భుతమైన ఆలోచనల ద్వారా ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
ఒక్క క్షణం ఆలోచిద్దాం. అసలు కుటుంబమంటే ఏంటి? దాని అసలు ఉద్దేశ్యం ఏమై ఉంటుంది? కేవలం బంధువులు కలిసి ఒకే ఇంట్లో ఉండటమేనా? లేకపోతే దాని వెనుక ఇంకా ఏదైనా లోతైన అర్థముందా? రండి, ఈ ప్రశ్నతోనే మన ఈ అన్వేషణను మొదలుపెడతాం.
అయితే మనం అర్థం చేసుకోవాల్సిన మొదటి కీలకమైన విషయమేంటంటే, కుటుంబం ఒక వంతెన లాంటిది. అవును, ఒక బ్రిడ్జ్. అది మనల్ని, అంటే ఒక వ్యక్తిని బయట సమాజంతో కలుపుతుంది. మరి ఆ వంతెన ఎంత బలంగా ఉందో చూద్దామా?
చూడండి, కుటుంబమంటే కేవలం బంధాల కలయిక మాత్రమే కాదు. అది మన మొట్టమొదటి పాఠశాల. సమాజంలో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, మన విలువలేంటి, ఇలాంటివన్నీ మనకు నేర్పే తొలి గురుకులం మన ఇల్లే. మన ప్రపంచం మొదలయ్యేదే అక్కడ.
సరే, ఇప్పుడు కుటుంబం లోపలికి ఒకసారి చూద్దాం. మన కుటుంబాన్ని ఒక జీవిత ప్రయోగశాలగా ఊహించుకోండి. కాస్త వింతగా అనిపించినా వినండి. ఇక్కడ మనం లైఫ్కి అవసరమైన చాలా ముఖ్యమైన స్కిల్స్ను ప్రయోగాలు చేస్తూ నేర్చుకుంటాం.
పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఎంత అద్భుతంగా చెప్పారో కదా! మంచి గుణాలనేవి పుస్తకాలు చదివితే వచ్చేవి కావు, వాటిని మనం ఆచరించాలి. ఒకరికొకరు సాయం చేసుకోవటం, ఓపికగా ఉండటం, సర్దుకుపోవటం, వీటన్నింటినీ మనం ప్రాక్టికల్గా నేర్చుకునే మొదటి ప్రదేశం మన ఇల్లే.
ఇప్పుడు కుటుంబాన్ని మరో కోణంలో చూద్దాం. ఒకవేళ మన కుటుంబాన్ని ఒక కంపెనీ లేదా ఒక సంస్థలా భావిస్తే, అది విజయవంతం అవ్వాలంటే దానికి మంచి భాగస్వామ్యం, సరైన నిర్వహణ ఎంత అవసరమో కదా!
ఒక కుటుంబం సజావుగా సాగాలంటే ఈ నాలుగు స్తంభాలు చాలా కీలకం. అందరూ కలిసి పనిచేయడం, డబ్బు విషయంలో ఒక చిన్న దేశాన్ని నడిపినట్టుగా జాగ్రత్తగా ఉండటం, ఒకరికొకరు కష్టసుఖాల్లో అండగా నిలబడటం, అన్నింటికన్నా ముఖ్యంగా అప్పులు చేయకుండా ఆర్థిక క్రమశిక్షణతో ఉండటం. కుటుంబాన్ని అప్పులపాలు కాకుండా చూసుకోవటం చాలా ముఖ్యం.
ఇప్పటిదాకా మనం ఒక ఇంటి గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు మన ఆలోచనల పరిధిని కాస్త విస్తరిద్దాం. మన ఇంట్లో ఉండే ప్రశాంతతకి మొత్తం ప్రపంచ శ్రేయస్సుకు ఏమైనా సంబంధం ఉందా? ఏమో, చూద్దాం.
వసుదైవ కుటుంబకం, ఈ మాటలో ఎంత గొప్ప అర్థముందో కదా! ఈ విశ్వం మొత్తం ఒకే కుటుంబమని. అంటే మన ఇల్లు, మన కుటుంబం అన్నీ ఈ విశ్వంలో ఒక భాగమే. మన ఆలోచనలను ఇంటి గడప దాటించి ఈ ప్రపంచాన్నే ఒక కుటుంబంగా చూడమని చెబుతోంది ఈ మాట.
దీని సారాంశం ఒక్కటేనండి. మన ఇంట్లో మనం వెలిగించే శాంతి అనే దీపం ఈ ప్రపంచానికే వెలుగును చూపిస్తుంది. ప్రతి ఇల్లు ఒక చిన్న ప్రపంచం లాంటిది. ఆ చిన్న ప్రపంచాలన్నీ ప్రశాంతంగా ఉంటే ఈ పెద్ద ప్రపంచం దానంతటదే శాంతితో నిండిపోతుంది.
సరే, ఇప్పటిదాకా మనం విన్న ఈ అద్భుతమైన ఆలోచనలన్నింటి సారాంశాన్ని ఒక్కసారి చూద్దాం. యుగ ఋషిగా గౌరవించబడే పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఇచ్చిన ఆ కాలాతీత సందేశమేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ ఒక్క వాక్యం మొత్తం విషయాన్ని చెప్పేస్తుంది. అభివృద్ధి చెందిన సమాజానికి అసలైన పునాది చక్కగా పద్ధతిగా ఉన్న కుటుంబమే. నిజమైన సామాజిక విప్లవమనేది మన ఇంటి గడపనుంచే మొదలవుతుంది.
ఈ అద్భుతమైన సూత్రాలన్నీ విన్నాం కదా. ఇప్పుడు మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన సమయమొచ్చింది. మన కుటుంబాన్ని ఇంకాస్త ప్రశాంతంగా, సామరస్యంగా మార్చడానికి ఈరోజు ఇప్పుడే మనం వేయగలిగే ఆ ఒక్క చిన్న మొదటి అడుగు ఏమై ఉంటుంది? ఒక్కసారి ఆలోచిద్దాం.